హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. చాలా చాలా టేస్టీగా రుచికరంగా ఉండే మటన్ మునక్కాయ కూర ఈ విధంగా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా కలుపుకొని తింటే ఒక ముద్ద కళ్ళ ముందు ఏం జరుగుతుందో తెలియదు, అంత రుచిగా ఉండిద్ది అనమాట. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకుంటే. దీన్ని రాగ సంగటిలోకైనా దోశల్లోకైనా చాలా చాలా సూపర్గా ఉండిద్ది. అలా దోశల్లో కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఈ విధంగా చేసుకుంటే. ఒక్కసారి చేసుకొని తింటే అబ్బబ్బబ్బా కళ్ళ ముందు ఏం జరుగుతుందో తెలియదు, అంత టేస్ట్గా ఉంటుంది. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. నేనైతే ఇదిగో ఫస్ట్ ఒక కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాం. దీంట్లో కావాల్సిన పదార్థాలు రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, ఒక మీడియం సైజు చిన్నుల్లిపాయ, కొంచెం అల్లము, నాలుగు పచ్చిమిరకాయలు తీసుకొని కచ్చా పచ్చ దంచుకోవాలి. రోట్లేసి మిర్చీలైనా వేసుకోవచ్చు. మీడియం సైజు మునక్కాయలు మూడు తీసుకొని కేజీ మటన్లోకి ఇలా సన్నగా కట్ చేసుకొని కడిగించుకొని పెట్టుకోవాలి. ఇక ముందుగా కళాయి పొయ్యి మీద పెట్టి నాలుగు చెంచాల ఆయిల్ వేసుకొని, నాలుగు చెంచాల ఆయిల్ వేసుకున్నాం కదా, ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక చిటికెడు మెంతి మసాలా వేసుకుంటే, ఇంకా కచ్చా పచ్చ దంచుకున్న ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకుందాం. ఎర్రగా వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇక మటను వేసేసుకుందాం. దానిపైన రాళ్ళుప్పు రెండు చెంచాలు, ఒక చెంచాన్నర పసుపు వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మొత్తం కలిసేంత వరకు కలుపుకున్నాం కదా, దీన్ని కాసేపు అలా మగ్గనిచ్చి పైన మూత పెట్టి ఉడికించుకుందాం. కట్ చేసుకున్న పెట్టుకున్న రెండు టమాటాలు వేసేసుకుందాం. ఇది కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత కారం ఒక మూడు చెంచాలు వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక అర లీటర్ వాటర్ పోసేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడకనిచ్చి ఉడకనిచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసేద్దాం. మునక్కాయ ముక్కలు వేసేసిన తర్వాత అవి మొత్తం కూడా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత పైన గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలా, పుదీనాకు, కొత్తిమీర వేసి చల్లేసుకుందాం. ముందు కూర అయితే దగ్గర పడిపోయింది. ఇంకా రెండు నిమిషాలు ఉడకనిచ్చి దించేసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.